హలో అండి, అందరికీ నమస్తే. ఇది మన గుప్తాస్ నేచర్ ఎంపైర్ రిసార్ట్స్ అండి. మనకు సిక్స్ not five square యార్డ్స్లో six hundred S F T farm house construction చేసి ఇస్తున్నామండి. దీంట్లో విత్ ఫుల్ ఫర్నిచర్ ఇస్తున్నాం. A C, T V, fridge, sofa set, double cot bed, chairs, kitchen items, sit out area, చుట్టూ జాలి fencing, gate and red sandal plants, fruit plants. మీరు నేచర్ ఆల్రెడీ చూస్తున్నారండి, ఇట్లా లైవ్లో కనిపిస్తుంది మీకు. ఆల్రెడీ రెండు ఫామ్ హౌస్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మనకు అండర్ కన్స్ట్రక్షన్లో ఫైవ్ ఫామ్ హౌస్ ఉన్నాయండి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఇక్కడ మనకు మీకు ఈ ఫామ్ హౌస్ తీసుకున్న వాళ్ళకి మనం ఎవ్రీ మంత్ రెంట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీకు every month ten thousand rent వస్తుందండి. సో ఈ six nought five square yards farm house cost వచ్చేసి టోటల్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. మీకు six nought five square yards plot, farm house, furniture every month rent వస్తుందండి. సో మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నెంబర్ కాల్ చేయండి, మీకు ఫ్రీ సైట్ విజిట్ ఉంటుందండి. సో మనకు లొకేషన్ వచ్చేసి ఆలేరు జీడికల్ రామాలయం టెంపుల్ పక్కనే ఉంటుందండి. So thank you, thank you.